ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆ ఉద్యోగ సంఘాల నేతలపై చర్యలు తీసుకోండి, సమావేశాలు పెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం కోడ్ ఉల్లంఘనే, పలు జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర అదనపు సీఈఓ ఆదేశాలు. ఇక సాధారణ ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఉద్యోగ సంఘాల నేతలపై వెంటనే చర్యలు తీసుకోవాలని పలు జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర అదనపు ప్రధాన ఎన్నికల అధికారి పి కోటేశ్వరరావు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె సూర్యనారాయణతో పాటు మరికొంతమంది ఉద్యోగ సంఘాల నేతలు జిల్లాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకు వస్తుందని వారిపై చర్యలు తీసుకోవాలని ఏపీ ప్రభుత్వ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్ కె వెంకట్రామిరెడ్డి శుక్రవారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు వినతి పత్రం అందజేశారు. ఇక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయా సంఘాల నేతలు మాట్లాడినట్లు పత్రికల్లో వచ్చిన వార్తల క్లిప్పింగ్స్ను కూడా అందజేశారు. ఈ నేపథ్యంలో కె సూర్యనారాయణతో పాటు ఆయా సమావేశాల్లో పాల్గొన్న ఉద్యోగ సంఘాల నేతలపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్, విజయనగరం, విశాఖపట్నం, గుంటూరు, ఎన్టీఆర్, అనంతపురం, ప్రకాశం జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర అదనపు సీఈఓ మెమో జారీ చేశారు. వెంటనే చర్యలు తీసుకుని ఆ నివేదికను తమకు సమర్పించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు.